Hi friends, welcome back to our channel C V JOB PORTAL. Andhra Pradesh ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నిరుద్యోగులకు ఈ నోటిఫికేషన్ ద్వారా చక్కటి అవకాశాన్ని అయితే అందిస్తున్నారు. ఇందులో భాగంగానే జిల్లా కన్వీనర్ కాకినాడ అండ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలు అండ్ అలాగే Principal Government Industrial Training Institute Kakinada వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే కాకినాడ జిల్లా నందు ఈ నెల ఎయిటీన్త్న జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు ప్రకటించిందండి. ఈ జాబ్ మేళా ద్వారా ప్రపంచ ప్రసిద్ధి చెందిన మల్టీనేషనల్ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నారు. మొత్తం పదహారు వందలకు పైగా ఖాళీలను భర్తీ చేస్తున్నారు. మరి ఈ వీడియోలో ఈ జాబ్కి సంబంధించి కంపెనీ వైజ్గా క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి, శాలరీ ఎంత ఇస్తారు, ఓకే. తర్వాత ఫైనల్గా ఈ జాబ్స్ అనేది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు, మనం ఏ డేట్ని ఈ జాబ్ మేళాలో అటెండ్ అవ్వాలో చెప్తాను. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మీకు ఫ్యూచర్లో ఇలాంటి జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. అంతేకాకుండా కంప్లీట్ నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి అవసరమైన డీటెయిల్స్, బ్రోచర్స్ అన్నీ కూడా నా టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ ఈ జాబ్ మేళాలో వాకిన్ ఇంటర్వ్యూ విధానం ద్వారా ఈ పోస్టులకి రిక్రూట్ చేస్తున్నారు. ఎటువంటి రాత పరీక్ష లేకుండానే ఇంటర్వ్యూ నిర్వహించడం ద్వారా ఎంపిక ఉంటుంది. కాబట్టి ఆసక్తి కలిగిన వారు పూర్తి వివరాల కోసం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ జాబ్స్కి ఐటీఐలో fitter, electrician, draftsman civil, welder, plumber, wireman, carpenter and అలాగే మ్యాషన్ మొదలైనటువంటి అన్ని ట్రేడ్స్ పాస్ అయిన వాళ్ళు ఈ జాబ్ మేళాకి అటెండ్ అవ్వచ్చు. డైరెక్ట్గా వీరు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఈ ఇంటర్వ్యూలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన మల్టీనేషనల్ కంపెనీ ఎల్ఎన్టీ ద్వారా పదహారు వందల పోస్టులకు అయితే రిక్రూట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఐటీఐ చదువుకున్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయిన వాళ్లకు ఎల్ఎన్టీ వాళ్ళు ఒక త్రీ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ చేస్తారు. ఈ జాబ్స్కి పోస్టింగ్స్ వచ్చి ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో, అలాగే తెలంగాణ, చెన్నై, బెంగళూరులో కూడా ఉంటాయి. ఈ జాబ్స్కి మా కాకినాడ డిస్టిక్ గవర్నమెంట్ ఐటీఐలో ఈ మంత్ ఎయిటీన్త్న మార్నింగ్ నైన్ ఏఎం నుండి ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అయితే ఇంటర్వ్యూ జరుగుతుందండి. అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Employment and Training Department Andhra Pradesh వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి, ఎందుకంటే మంచి ఆపర్చునిటీ కాబట్టి. అదేవిధంగా ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా updated resume, certificate xerox copies తీసుకుని వెళ్ళాలండి. అలాగే డ్రెస్ కోడ్ ఫార్మల్స్తో వెళ్ళండి. ఈ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ బ్రోచర్ నా టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి ఈ జాబ్స్కి అయితే అటెండ్ అవ్వండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. So very less time of పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకుని తొందరగా అప్లై చేసుకోవాలి. Thank you so much for watching. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. All the best candidates, have a nice day.